హాయ్ అండి. కేటీఆర్ ఒక చక్కటి మాట చెప్పాడండి. ఆయన ఏంటంటే ఇండియా కూటమిలో కావచ్చు, లేకపోతే మామూలు ఎన్డీఏ కూటమిలో కానీ లేని వాళ్ళు అందరూ కూడాను సర్వనాశనం అయిపోయారు, మట్టి కట్టుకుపోయారు, భ్రష్టు పట్టిపోయారు, దానికి ఉదాహరణలు అని చెప్పాడు ఆయన. నిజమే, ఎందుకంటే ఆ రెండు జాతీయ పార్టీల్లో ఎవరు కలిసినా కాస్త కుస్తో బాగుపడ్డారు, బతికి బట్టగట్టారు. కానీ వాటితో రెండింటితో కూడాను సంబంధ బాంధవ్యాలు లేని వాళ్ళు మాత్రం ఏమైందంటే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా మొత్తం నాశనం అయిపోయారు అన్నమాట. పార్టీల గురించి మాట్లాడుతున్నాను. అయితే ఆయన ఏం చెప్తాడంటే, కూటమితో మేము జతకట్టలేదు కాబట్టి మేము ఓడిపోయాము, ఆ కూటమితో జతకట్టలేదు కాబట్టి. అట్లాగే రాహుల్ గాంధీ వచ్చాడు మొన్న, అబ్బో మేము గెలిచేస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. కానీ అంతకుముందే 3,60,000 ఉద్యోగాలు మేము ఇచ్చి కేసీఆర్ ఇచ్చాడు. అవి ఒక్క మాట ఎవ్వరు కూడా చెప్పలేదు. 40,40,000 ఉద్యోగాలు, 1,60,000 ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన. ఇంకొక 40,000 అవి ప్రాసెసింగ్లో ఉన్నాయి. అవి కూడా ఇచ్చేయటానికి రెడీగా అయిపోయాం మేము. రాహుల్ గాంధీ వచ్చి యువతని మభ్యపెట్టాడు. అయితే ఆయన ఒక మంచి మాట అన్నాడండి, తీయటి పుల్లటి. వీళ్ళు చాలా మంచి భాష మాట్లాడతారండి. నిజంగా ఏదైనా భాష చక్కగా మాట్లాడాలి అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళ భాషని మనం అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ వీడియోలు వింటే చక్కగా కాస్తో కూస్తో ఓహో ఇట్లాగ చక్కగా మాట్లాడచ్చు కదా అనేది ఒక రకమైన ఒక చక్కటి భాషలో వాళ్ళు మంచిగా వాళ్ళు టీచర్స్ అని చెప్తాను. అయితే తీయటి పుల్లటి భాష అంటే నానుడి భాష, మామూలుగా వ్యవహారికల్లో ఉండే భాషలనే చక్కగా వాళ్ళు మలచి మాట్లాడుతూ ఉంటారన్నమాట. అయితే తీయటి పుల్లటి మాటలు చెప్పి వెళ్ళాడు రాహుల్ గాంధీ. కానీ ఇప్పుడు ఏమైంది, ఎవరు మొత్తం సరే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగాలు రాలేదు, వాళ్ళ విషయం అన్నీ బయటపడింది, ఇప్పుడు రోడ్లు ఎక్కారు. ఏమైంది అంటే ఏంటంటే అసలు ఒక 5-6 నెలల ముందు వచ్చేస్తారు ఎలక్షన్లకి, 5-6 నెలల ముందు వచ్చి ఇదిగో ఈ అబద్ధాలన్నీ చెప్తే జనాలు అనేవాళ్ళు అసలు ఎందుకు ఇలాగ మారిపోతారో ఏంటో మరి మనకు తెలియదు. కానీ వాళ్ళు అదే మారిపోయారు, అదే విన్నారు, అదే నిజమని నమ్మారు, అదే సరే కేసీఆర్ని ఓడించారు. అదే ఆయన బాధపడతాడు. తర్వాత తెలంగాణ ఈ కూటమిలో చేరనందుకు జగన్మోహన్ రెడ్డి మరి చాలా చిన్న చిన్న పార్టీ కాదు అది, చాలా పెద్ద, చాలా మంచి ప్రజలు నచ్చిన మెచ్చిన పార్టీ అది. కానీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇవైన ఎలక్షన్లు కానీ ఏంటంటే 11 సీట్లకి కుదించిపోయాడు. ఎందుకంటే ఆయన ఎన్డీఏలో లేడు కాబట్టి, ఎన్డీఏలో లేడు, ఇండియా కూటమిలో లేడు. ఒరిస్సాలో 5 సార్లు బిజు జనతాదళ్ 5 సార్లు ప్రభుత్వం చేపట్టింది. సీఎంగా ఉన్నప్పుడు ఆయన్ని ఓడించి పడేశారు. ఆయన కూడా ఏంటంటే ఒక్క ఎంపీ సీటుతోనే ఆయన సరిపించుకోవాల్సి వచ్చింది. అది సంగతి. ఇంకొకటి ఏంటంటే పంజాబ్లో కూడాను, పంజాబ్లో అకాలీదళ్ వాళ్ళు కూడా అంతే అనుకూటంలో లేరు, ఒక్క సీటు కూడా వాళ్ళకి రాలేదు. అట్లాగే ఏంటంటే యూపీలో బహుజన సమాజ్వాదీ మాయావతి అనుకుంటాను, ఆవిడ కూడాను దేనిలో లేదు. ఆవిడ కూడా అట్లాగే ఒక్క దానికి కూడా ఆ పార్టీ కూడాను ఒక్కదానిలో కూడా ఒక ఎంపీ సీటు కూడా గెలుచుకోలేదు. ఇట్లాగూ వీళ్ళు ఇన్ని రకాలుగా ఏడిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలని మట్టు పెట్టాలని వీళ్ళ ఒకటే ఉద్దేశం. అంటే దీంతో నేను కూడా ఏకీభవిస్తా. బాగున్నట్టు బాగున్నట్టు నటించి జగన్మోహన్ రెడ్డి గారితో మొత్తం కేంద్ర ప్రభుత్వం నాటకాలాడి ఒక ఆవిడ చెబుతుంది, ఆ మంత్రుల్లో ఒక ఆవిడ చెప్పేది ఆవిడ, అబ్బా జగన్మోహన్ రెడ్డి గారంటే మోదీ గారికి చాలా ఇష్టం, ప్రేమ చాలా కారిపోతూ పొంగిపోతూ ఉంటుంది, ఆయన పుత్ర వాత్సల్యంతో బాగా పొంగిపోతూ ఉంటాడు అని చెప్పింది. అంటే ఏంటంటే ఈ పిచ్చివాడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియక ఏంటంటే నిజమే కావాలి నిజమే కావాలని చెప్పి తనకు కావాల్సినవి కూడా కనీసం ఏవి కూడాను రాబట్టుకోలేకపోయాడు, గట్టిగా అడగలేకపోయాడు. ప్రతిదానికి తగుదునమ్మా అనుకుంటూ మద్దతునిచ్చేవాడు, ఏ ఏ బిల్లు పెట్టినా కానీ మద్దతునిచ్చేవాడు. ఓహో ఇట్లా ఉంది కదా వీడి సంగతి, ఇట్లా ఉంది కదా, వీడిని పడేసి ఇంకొకళ్ళని తీసుకొద్దాం అనేది. నెక్స్ట్ 29లో ఎట్లయినా పవన్ కళ్యాణ్ని వాళ్ళు సీఎం చేసే ఒక కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఏంటంటే అది డెఫినెట్గా అవుతుంది. మరి వాళ్ళ ఉద్దేశం, మరి జనాలు ఏం చేస్తారో మరి మనకు తెలియదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చూస్తారో, ఏం చేస్తారో, ఏమి అర్థం చేసుకుని ఏం చేయబోతున్నారో మరి మనకు తెలియదు. కాబట్టి ఇట్లాగే చేస్తారన్నమాట వాళ్ళు. అయితే ఆ లౌక్యం ఉండాలి, ఆ లౌక్యం వాళ్ళు బాగా తెలుసుకున్నారు. కానీ ఏంటంటే ఇట్లా వీళ్ళు లేదు లేదు అని చెప్పి స్వశక్తి మీద ఆధారపడ్డ ఈ పార్టీలు, పార్టీ నాయకులు మాత్రం ఏంటంటే ఇంకా ఏవో ఏవో వాళ్ళు ఇంకా ఏవో ఊహాలోకాల్లో విహరిస్తూ అక్కడ చేరక ఒంటరిగా బాధపడిపోయారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళిపోయి వెళ్ళిపోయి చతికిల పడిపోయారు. ఇప్పటికైనా వీళ్ళు ఏదో ఒక పార్టీతో కాస్త కూస్తో ఉన్న నష్టాలు, లాభ నష్టాలు ఉంటాయి. లాభాల గురించి ఆలోచించుకోకుండా నష్టాల గురించి ఆలోచించుకుంటే నష్టాలు కూడాను ఏవో బేరబుల్గానే ఉంటాయి, అవి ఏవో ఒక మాదిరిగాను మనం తట్టుకోగలుగుతాము అని అనుకుని వాళ్ళతో చేరిపోతే అయిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు గారు చేసే పని అదే కదా. ఆయన ఏమన్నా ఆనందం అయిపోయి బాగా ఆనందంతో ప్రేమతో ఏమన్నా బీజేపీని కౌగలించుకున్నాడా? లేదు కదా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ తెలుసుకుని గమనిస్తూ చేసుకోవాలి తప్ప ఇవి లేకపోతే రాబోయే కాలంలో ప్రాంతీయ పార్టీలకి చాలా గడ్డు కాలం వస్తుందని చెప్పాలి. అట్లాగే ప్రాంతీయ పార్టీ కానప్పటికీను ఆమ్ ఆద్మీ పార్టీ ఇవాళ ఆ అధ్యక్షుడు పరిస్థితి ఏంటి, కేవలం 100 కోట్ల ఏదో అవకతవకలు జరిగినాయని ఆయన లోపల కూర్చోబెట్టారు. వేలకు వేల కోట్లలో బ్యాంకుల్లో స్కామ్ చేసిన వాళ్ళు, లేకపోతే డబ్బులు ప్రజాధనాన్ని లూటీ చేసిన వాళ్ళు బీజేపీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ శంకు తీర్థం లాంటి ఆ బీజేపీ తీర్థం పుచ్చుకుని చక్కగా వాళ్ళు అంటున్నారంటే ఏంటంటే, కానీ మేము చాలా నీతివంతులము, మేము చాలా తెల్ల బట్టలే వేసుకుంటాము, మా తెల్ల బట్టల మీద అసలు మచ్చ ఎప్పుడు రాదు అని అనుకుంటే అది పొరపాటు అవుతుందంట నేను. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కూడాను ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే కలిసి వాళ్ళు ఏమి ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నారో అది కూడా గమనిస్తూ ఆ ఎత్తులకి పై ఎత్తులేసి చదరంగం అనేది రాజకీయ చదరంగంలో గనక గెలవగలిగితే పార్టీలు, రీజనల్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు చాలా చక్కగా కొంచెం కాస్త కాస్త లేకపోతే తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ జాతీయ పార్టీలు ఈ రీజనల్ పార్టీలను తొక్కుకుంటూ వెళ్ళిపోయి చివరికి ఏకఛత్రాధిపత్యం వహించాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు. సో అదండి సంగతి. కేటీఆర్ మాత్రం చాలా బాగా చెప్పాడు, చాలా గొప్పగా తీయటి పుల్లటి మాటలు చెప్పాడు, అది నాకు బాగా నచ్చింది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.